హాయ్ అండి, welcome back to Manjula Sonu World. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తుంది టెక్సాస్లో, యుఎస్లో చెక్కల ఇల్లండి. ఎలా కడతారో చూడండి. ఇప్పుడు ఇప్పుడే వచ్చాం మేము సైట్ దగ్గరికి. మన ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేస్తారు. టూ మంత్స్లో రెడీ అవుతుందండి. ఇక్కడ పిల్లర్స్ కానీ సిమెంట్ కానీ ఏమి ఉండదు. జస్ట్ చెక్కలు, జస్ట్ మొలలు ఉంటాయి. ఆ మొలలతోనే ఫటాఫటా కట్టుతూ టూ మంత్స్లో కంప్లీట్ చేసేస్తారు మొత్తం. చూస్తున్నారు కదా, మొత్తం చెక్కలే. తర్వాత దానికి ప్లాస్టింగ్ అవన్నీ చేస్తారు. చాలా బాగుంటుందండి. కానీ అది లూజ్ అనుకోవద్దు, చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఇక్కడ అన్నీ ఉండేవన్నీ డూప్లెక్స్ హౌసెసే. ఒకసారి చూడండి ఎంత చెక్క అనేది ఎంత స్టాండర్డ్గా ఉందో. ఇక్కడ ఇక్కడ చెక్కలు వచ్చేసి తుప్పు పట్టడము ఇది అవుతుంది. మరి ఇది ఏం చెక్కనో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా గట్టిగా ఉంది, చాలా స్టాండర్డ్ ఉంది. చూస్తున్నారు కదా మీరే మొత్తం. ఇది మొత్తం మనం ఎక్కడ చూసినా కూడా డూప్లెక్స్ హౌసెసే. కిందంతా డూప్లెక్స్ హౌస్ వస్తుంది. నెక్స్ట్ పైన అంతా మనకు మాస్టర్ బెడ్రూమ్స్ వస్తాయి, బాత్రూమ్స్ వస్తాయి, స్టూడియో రూమ్ వస్తుంది. రెంట్కి ఇచ్చేటట్టు ఉండదండి అమెరికాలో. రెంట్కి ఇవ్వాలంటే మెయిన్ అపార్ట్మెంట్స్. ఇది మనం ఎలాగంటే ఇప్పుడు వాళ్ళు ఆర్డర్ చేసుకున్నట్టున్నారు ఓన్ హౌసెస్. ఇక్కడ ఉండేవన్నీ ఓన్ హౌసెస్. అక్కడ ముందు కనబడుతుంది కదా, అది మాత్రమే రెంటెడ్ హౌసెస్. రెంటల్ అంటే ఇలా మనము అపార్ట్మెంట్లలో ఎలా అయితే రెంట్లకు ఉంటామో అలాగా ఆ పక్కన కనబడుతుంది కదా, అది మొత్తం అవే. ఇప్పుడు ఇది చూపిస్తున్నారు కదా, అక్కడ ముందు మొత్తం కార్ షెడ్స్ అండి, కార్ పెట్టుకునేవి, గ్యారేజ్ అంటారు కదా, అలాగా కార్ పెట్టుకోవడానికి పార్కింగ్ లాంటిది. ఇప్పుడు ఇంకో హౌస్ చూస్తున్నాం కదా, చూడండి మొత్తం అవే చెక్కలతోనే నింపేశారు మొత్తం. మా రూమ్ హీటర్స్ ఇవన్నీ అవన్నీ లోపలలోనే పెడతారు అవన్నీ. ఇదంతా హాలు, లోపల నుంచి డూప్లెక్స్ పైకి వెళ్ళేలాగా డూప్లెక్స్ ఉంటుంది. అది స్వెటర్ లాగా ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము పక్కనే. ఇప్పుడు మనం పైకి వెళ్దాము, మా మీకు కూడా చూపించాలి కదా. ఒకసారి చూడండి, మొత్తం అవే ఉన్నాయి చూడండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లుక్కే చేంజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఒక హౌస్ ఉన్నట్టు పక్కనే ఇంకో హౌస్ ఉండదు, డిఫరెంట్గా కంపల్సరీ. ఒక హౌస్ ఉన్నట్టు పక్కనే ఇంకో హౌస్ ఉండనే ఉండదు, ఏదో ఒక తేడా ఉంటుంది. మా వారు ఏంటి వెళ్తున్నావు పైకి, ఇంకా కిందికి దిగిరా అంటున్నారు. నేనే చూపెడదాం అన్నట్టు చూపిస్తున్నా. చూస్తున్నారు కదా, అవన్నీ అవే విల్లాస్ టైపు అవన్నీ హౌసెస్. స్టీర్ కేస్ పెట్టారు వాళ్ళు, స్టీర్ కేస్ పెట్టుకున్నారు. మిగతా మొత్తం చెక్కలే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొత్తం అవే ఉన్నాయి. చాలా బాగుంటుందండి అసలు, వెచ్చగా బాగుంటుంది. కింద కార్పెట్ వేస్తారు. కింద మనకి ఎంత వెయిట్ సామాన్లు ఆగుతాయా అంటారు, ఎంత సామాన్లు పెట్టినా ఆగుతాయి. మో గట్టిగా గట్టిగా వేస్తారండి అవి. వెయిట్ అక్కడ తట్టుకోటట్టే ఉంటాయి, బాగుంటాయి అవన్నీ. చూస్తున్నారు కదా, అది మొత్తం వచ్చేసి హాలు, కింద హాలు, పైన హాలు, తర్వాత ఇంకా మాస్టర్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
చూస్తున్నారు కదా, పైన చూసారా ఎలా ఉందో, ఎలా కట్టేశారో. ఎక్కడ కూడా సిమెంట్ లేదు, మొత్తం చెక్కలతోనే మూలలు కొట్టుకుంటూ. ఇప్పుడు ఒక స్టూలు, ఒక బల్ల, ఒక కుర్చీ ఎలాగా చెక్కతో చేస్తారో మొలలు కొట్టుకుంటూ, అలాగే దీ ఇల్లు కూడా మొలలు కొట్టుకుంటూ అలాగే చేస్తారు. కానీ ఊడిపోదా అంటారేమో, లేదంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది ఇల్లులు. ఇక్కడ మోస్ట్లీ అమెరికా మొత్తం ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేట్కి వెళ్ళినా కూడా మనకు ఇలాంటి హౌసెసే దొరుకుతాయి. ఇప్పటి వరకు ఇది ఎవరు చూపించి ఉండరు, ఓన్లీ హౌసెస్ చూపెడతారు. చూస్తున్నారు కదా అక్కడ ముందు మీరు మొత్తం అవే ఉన్నాయి, చెక్కలే ఉన్నాయి. అదే నేను ఒకసారి వెళ్తున్నాను చూడండి. మా బాబు నేను తీస్తా నేను తీస్తా అంటున్నాడు. అదిగోండి చూపిస్తున్నా చూడండి, ఆ లైన్ మొత్తం ఓన్ హౌసెసే అండి. లైన్ లైన్ మొత్తం ఒకసారి ఇది కూడా ఇది కూడా చూసేయండి. ఇప్పుడు నేను వెళ్ళే హౌస్ కూడా గ్యారేజ్, అది మొత్తం అంటే కార్ పార్కింగ్ పెట్టుకునేవి. అది ఇప్పుడు నేను చూస్తున్నాను చూడండి. దా ఏదో పెడతారు, అది ఉబ్బుతుంది. అది కూడా చూడండి ఎంత బాగుందో. అది పెట్ అదేదో స్ప్రే చేస్తే అది ఉబ్బుతుంది, అంటే ఆ చెక్కలకి అది గట్టిగా అన్నమాట. ఇప్పుడు స్పాంజ్ చే స్పాంజ్ తయారు చేయాలంటే ఏదో కొట్టగానే స్పాంజ్ లాగా పైకి వస్తుంది చూసారా, అలాగా ఆ చెక్కల మధ్య మధ్యలో అవన్నీ అలా పెడితే అది ఉబ్బు ఉబ్బుకొస్తుంది అనమాట. చూడండి అవి మొత్తం అవే ఉంటాయి మొత్తము. మా బాబు చూడండి ఎగ్జైటింగ్, వద్దురా అంటే వినట్లేదు. మొత్తం అవే ఉన్నాయండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి ప్లీజ్. మరి మన ఛానల్కి లైక్ చేయకపోతే లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదు ప్లీజ్. మన మన వీడియోని చాలా కష్టపడి తీశానండి, నేను మీకు చూస్తారని, అందరు కూడా సపోర్ట్ చేస్తారని ఆదరిస్తున్నాను. ప్లీజ్ అండి, దయచేసి మన వీడియోని చూడండి. కనీసం వాచ్ టైం అన్న వస్తుంది, కనీసం చూడండి, ఒక ఇద్దరికి షేర్ చేయండి. Thank you అండి, thank you so much.